నా పేరు కల్లా ధనంజయ్. ఇంతకుముందు నేను కెమెరామెన్గా వర్క్ చేశానండి. మా గురుగారు వచ్చి ఎంవి రఘు. మా గురుగారు ఎంవి రఘు గారు అండి. ఆయన దగ్గర నేను వర్క్ చేశాను. నాకు డైరెక్షన్ అవకాశం వచ్చింది. ఇది నా first film direction. Charisma films Na Hrudayam Vugisalade అని టైటిల్ ఖరారు చేశాను. Subject love story. కొత్త ఆర్టిస్టులతో అందరూ హీరో హీరోయిన్లు కొత్త వాళ్ళు, వాళ్ళతో చేస్తున్నాను. అలాగే నా టెక్నీషియన్లు విజయకృష్ణ గారు, డాన్స్ మాస్టర్ మురళి, ఎడిటర్ హనుమంతు, అలాగే హీరోగా ఖాన్, తర్వాత అభి, ఒక నలుగురు కుర్రోళ్ళు ఉంటారు బ్యాక్గ్రౌండ్, హీరోయిన్ ఉంటుంది. వీళ్ళు మధ్యలో కథ జరుగుతూ ఉంటుంది. సింగిల్ షెడ్యూల్లో ఈ సినిమా చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ మంత్ 5వ తారీఖు నుండి షూటింగు బెంగళూరులో చేయాలనుకుంటున్నా షెడ్యూలు. అలాగే మా ప్రొడ్యూసరు నాగార్జున రెడ్డి గారు, అలాగే సత్యనారాయణ రెడ్డి, కథ బాగుంది, సింగిల్ షెడ్యూల్లో చేద్దాం, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు, క్వాలిటీ రావాలి, చిన్న సినిమా అయినా కానీ క్వాలిటీగా తీయాలని చెప్పేసి మా టెక్నీషియన్లకి మా ఆర్టిస్టులకి అందరికీ ఒక ఆడిషన్గా చెప్పి వాళ్ళ సైడ్ నుండి నాకు ఫుల్ కోఆపరేషన్ ఉంది. అలాగే సాంగ్స్ రికార్డింగ్ అయిపోయినాయండి. మా మ్యూజిక్ డైరెక్టర్ రాజకిరణ్, అతను అనుకోకుండా వేరే ఊర్లో ఉండటం వల్ల రాలేకపోయాడు. అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా ఈరోజు వాళ్ళ పండగ ఉంది, తను కూడా అందుకే రాలేదు. ఇది 5 సాంగులు ఉంటాయి. 5 సాంగుల్లో గోవాలో 2 సాంగులు అనుకుంటున్నాము, అలాగే సిమ్లాలో ఒక సాంగ్ అనుకుంటున్నాము, బద్రీనాథ్లో ఒక సాంగ్ అనుకుంటున్నామండి. టాకీ వచ్చి వైజాగ్, బెంగళూరులో అక్కడో షెడ్యూల్, ఇక్కడో షెడ్యూల్, అక్కడ 10 డేస్, ఇక్కడో 10 డేస్, సాంగ్స్కి ఒక 10 డేస్ అవుట్డోర్ వెళ్దాం అనుకుంటున్నాము. టోటల్గా ఇది టెక్నీషియన్ మూవీ అండి. అలాగే కొత్త హీరోని నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, ఈ కొత్త హీరోయిన్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇంకా ఈ హీరోయిన్ ఖరారు కాలేదు, ఇంకా అనుకోలేదు హీరోయిన్. హీరో అయితే కాను సెలెక్ట్ అయ్యాడు. ఇతని టాలెంట్ చూసి నేను నా సబ్జెక్ట్కి కరెక్ట్గా యాప్ట్ అవుతాడని ఇతన్ని నేను సెలెక్ట్ చేశానండి.
My name is Basit Khan. Dhananjay గారు సార్ నాకు ఫస్ట్ టైం అవకాశం ఇచ్చారు. ఎల్లూరులో షూటింగ్ చేసేటప్పుడు నేను కష్టపడి చూసి నాకు ఈ హీరోగా ఛాన్స్ ఇచ్చారు. నేను లవ్ స్టోరీ విన్నాను, చాలా మంచిగా ఉంది సార్ చెప్పారు నాకు. అందుకు నేను కూడా ఫస్ట్ టైం అవకాశం ఇచ్చారని చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ సార్ దయాతో నేను ఇప్పుడు హీరోగా చేయాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ కూడా ఉంటే నేను చాలా మంచిగా చేస్తాను. ఇంకా మీ ముంగలు వస్తానే ఉంటాను. ఇది ఆశిస్తా, మీ బ్లెస్సింగ్ కావాలి నాకు. నేను ఫస్ట్ టైం హీరోగా చేస్తున్నాను. అందరు కోరుకుంది. Thank you.
నేను ఈ లేటెస్ట్గా ఈ మధ్య ధనలక్ష్మి తలుపుతట్టి సినిమా చేసాం. చాలా టెక్నీషియన్స్ అందరూ కలిసి, ఇప్పుడు డైరెక్టర్ గారు అన్నట్టుగా టెక్నీషియన్స్ అందరూ కలిసి చాలా సింపుల్గా సినిమా చేసాం. అది ఈ రోజున ఎంత హిట్ అయింది మీ అందరూ తెలుసు. ఒక్కోటి 80 లక్షల దాకా దానికి రికవర్ అయింది. బ్రహ్మాండంగా వచ్చిన సినిమా. అలానే ఈ సినిమా కూడా చాలా కథ బాగుంది. అందరూ సహకరించి అందరు టెక్నీషియన్ టీం వర్క్ చేసి సినిమాని సక్సెస్ చేస్తామని కోరుకుంటున్నాను. అంతే. మీ అందరికి ధన్యవాదాలు.
ఫస్ట్ మా డైరెక్టర్ గారికి thanks చెప్పాలండి. నా పేరు మురళి అండి. నేను డాన్స్ మాస్టర్ని. నాకు ఈ అవకాశం మా సార్ గారు ఇచ్చారు.
మా డైరెక్టర్ గారికి thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నా టాలెంట్ చూసి గుర్తించి ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you sir. And ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ ఉంది అనే విషయం మన డైరెక్టర్ గారు చెప్పడం వల్ల, దాని గురించి నేను కొద్దిగా మాట్లాడడం వల్ల, ఆ తర్వాత కొన్ని చేసి చూపించమని చెప్పేసి అడిగారు. అది చూపించిన తర్వాత ఇక నేను సినిమాలో లేకపోయినా కూడా ఇట్లాంటి క్యారెక్టర్కి మీరు సూట్ అవుతారన్న ఉద్దేశంతో నన్ను సెలెక్ట్ చేశారు. Thanks to.